హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. మీలో చాలామంది వీడియోకి కామెంట్స్ చేస్తున్నారు, అలాగే వీడియోని లైక్ చేస్తున్నారు. Thank you so much అండి. మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఈరోజు వచ్చేసి అసలు ఈ వీడియో వచ్చేసి పోయిన సండే వీడియో అండి. నాకు ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చింది అన్నాను కదా, దానివల్ల ఏంటంటే కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఉన్న వీడియోస్ వరకు నేనైతే పోస్ట్ చేస్తాను. ఇదైతే ఇంకా పోయిన సండే వీడియో. మార్నింగ్ నుంచి నైట్ వరకు డే ఎలా గడిచింది అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను ఏదో ఒక డ్రింక్ అయితే తాగుతాను. మ్యాక్సిమం గ్రీన్ టీ తాగుతాను ఎర్లీ మార్నింగ్. పోయిన సండేకి అంటే అంత చలి పెరగలేదండి అప్పుడు, అందుకని చెప్పి నేను ఈ మధ్య కొంచెం కొత్తగా మజ్జిగ తాగడం అయితే స్టార్ట్ చేశాను. మజ్జిగ అంటే డైరెక్ట్గా మజ్జిగ కాదు, రాత్రి కొంచెం మజ్జిగని చిలికేసేసి ఒక గిన్నెలో వేసి మూత పెట్టి వదిలేస్తున్నాను. అది మార్నింగ్ ఏంటంటే తేట వాటర్ వస్తుంది కదా, ఆ మజ్జిగ వాటర్ని ఓన్లీ తేట నీళ్ళు వచ్చిన వాటర్నే నేను తీసుకుంటున్నాను అనమాట ఒక గ్లాసు. అయితే చియా సీడ్స్ అనేవి నేను డైట్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఆ డే 1 నుంచి కూడా నేను చియా సీడ్స్ అనేవి డైలీ నా రొటీన్లో యాడ్ చేసుకున్నాను. ఏదో ఒక రకంగా వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం కానీ, లేదా మజ్జిగలో మిక్స్ చేసుకొని తాగడం కానీ అలా తాగుతూ వస్తున్నాను. చియా సీడ్స్ అనేవి నానబెట్టే తీసుకోవాలి, మనము డైరెక్ట్గా తీసుకోకూడదని అంటారు. నేను ముందు రోజు నైటే చియా సీడ్స్ అనేవి ఒక స్పూను సీడ్స్ అట్లా 2 స్పూన్స్ అట్లా నానబెట్టి పెట్టేసుకుంటాను. అవి వాటర్లో కానీ లేదా మజ్జిగలో కానీ తాగుతాను. ఇప్పుడైతే ఈ ఎర్లీ మార్నింగు నాకు ఒకళ్ళు చెప్పారు తెలిసిన వాళ్ళు, ఇలా మజ్జిగ తేట మజ్జిగ తాగితే వెయిట్ లాస్కి అది కూడా బాగా పనిచేస్తుంది అని చెప్పారు. సరే ట్రై చేద్దాము, అదేం పెద్ద కష్టతరమైన పని కాదు కదా అని చెప్పి ట్రై చేస్తున్నాను. అందులోనే ఈ చియా సీడ్స్ అనేవి మిక్స్ చేసేసుకొని లైట్గా ఫ్లేవర్ కోసం జీరా పౌడర్ కానీ లేకపోతే కొంచెం మిరియాల పొడి, చాలా మైల్డ్గా కొంచెం మిరియాల పొడి కానీ యాడ్ చేసుకొని తాగేసేస్తున్నాను. ఎందుకంటే మరీ ఆ తేట నీళ్ళు అంటే మరీ చప్పగా ఉంటాయి, పొద్దు పొద్దున్నే అసలు మొహం కడుక్కు రాగానే అలా ఒత్తివి తాగాలంటే కూడా ఏమిటోలా అనిపిస్తుంది కదా. అందుకు లైట్గా కొంచెం ఫ్లేవర్ కోసము జీరా పౌడర్ కానీ మిరియాల పొడి కానీ కొంచెం మిక్స్ చేసుకొని ఇక తాగేస్తున్నాను. ఆ చియా సీడ్స్ మిక్స్ చేసుకొని అలా ఒక గ్లాస్ ఆ డ్రింక్ అయితే వాటర్ అయితే తాగేసేస్తున్నాను మార్నింగ్. ఇప్పుడు కొంచెం చలి పెరిగింది కాబట్టి కొంచెం హాట్గా తాగితేనే బెటర్ అని చెప్పనని, జలుబు దగ్గులు రాకుండా ఉంటాయని చెప్పనని ఇప్పుడైతే గ్రీన్ టీ మళ్ళీ తాగుతున్నాను. అంటే ఒకటే రెగ్యులర్గా తాగేదానికన్నా కొంచెం మనం చేంజ్ చేసుకుంటూ తాగుతూ ఉంటే కూడా ఏంటంటే హెల్త్కి కూడా మంచిది. రెగ్యులర్గా ఒకటే తీసుకుని ఒకదానికే అలవాటు పడిపోకుండా మనం అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. డిటాక్స్ వాటర్ అనేది కూడా మనం డైలీ ఒకటే తీసుకోకుండా చేంజ్ చేసుకుంటూ ఉంటే కూడా మంచిదని చెప్పనని ఇంకా అలా అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా మజ్జిగ వాటర్ తాగేసిన తర్వాత వచ్చి నైట్ గిన్నెలన్నీ తోమి పెట్టేశాను. ఇంకా అవన్నీ సదరలేదు, అవన్నీ కూడా ఎక్కడక్కడ సదిరేసాను మొత్తము. తర్వాత వచ్చేసి ఇక్కడ డస్ట్బిన్ మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా చెత్త బండి వచ్చింది, ఇచ్చేసేసి వచ్చి ఇంకా బకెట్ అంతా కూడా నీట్గా కడిగేసేసి అందులో అడుగున ఈ విధంగా న్యూస్ పేపర్ కానీ ఫోల్డ్ చేసేసి, లేకపోతే మాకు ఇంట్లో ఇలా విస్తరాకులు ఉంటాయి కొంచెం, అవేంటంటే స్వయం పాకానికి వచ్చిన విస్తరాకులు అవన్నీ కూడా తీసి పెడుతూ ఉంటాను, పడేయను వెంట వెంటనే. అవేంటంటే ఇలా డస్ట్బిన్లో అడుగున వేసుకోవడానికి ఉపయోగపడతాయి అని చెప్పనని కొన్ని పుల్లల విస్తరాకులు కూడా వస్తూ ఉంటాయి కదా, అవి ఇలా అడుగున వేసేసి మనం వేసుకున్నామంటే పడేయడం కూడా మనకి ఈజీగా ఉంటుంది అడుగున పేపర్ ఉండడం వల్ల. తర్వాత మళ్ళీ వెంటనే డస్ట్బిన్ క్లీన్ చేసుకోవడానికి కూడా సులువుగా ఉంటుందని చెప్పి ఆ విధంగా అడుగున పేపర్ కానీ ఈ విస్తరాకులు అవైలబుల్ ఉంటే అవి కానీ వేసేస్తూ ఉంటాను. ఇంకా అది కూడా వేసేసి నీట్గా అదంతా సదిరేసాను. సండే కదండి, హడావిడి లేదు, కాస్త నిదానంగా చేసుకుందాంలే అని చెప్పనని ఇంక ఈ పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా హాయిగా పీస్ఫుల్గా ఫస్ట్ ఆ వాటర్ తాగేసేసి తర్వాత చక్కగా ఇంట్లో ఈ పనులన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని ఇల్లు ఉడ్చుకొని గిన్నెలు సదురుకొని ఇవన్నీ చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ముందు వంట అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ వంట చేసేయాలి, ఎందుకంటే అస్సలు జీవను ఆగడు, మా వారు ఆగరు. అది సండే అయినా వర్కింగ్ డే అయినా ఏదేమైనా వాళ్ళ టైంకి వాళ్ళకి ఏంటంటే భోజనం రెడీగా ఉండాలి. అది రెడీగా చేసి పెట్టేశానంటే నాకే గొడవ ఉండదని చెప్పనని నేను ఫస్ట్ వంట అయితే చేసేస్తూ ఉంటాను, మిగిలిన పనులన్నీ తర్వాతే అని చెప్పనని. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశాను ఆల్రెడీ ఒక పక్కన. తర్వాత వచ్చేసి సాంబార్ పెడుతున్నాను. కందిపప్పు శుభ్రంగా కడిగేసేసి వాటర్ పోసేసి సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా వేసేసి సాంబార్ పెడుతున్నానండి. తర్వాత ఇవన్నీ ముక్కలన్నీ వేసుకున్నాను. అంటే ఇవాళ కూర చెయ్యట్లేదు, మరి కూర చేయకపోతే కాస్త కూరగాయలు ఒంటికి పట్టాలి కదా, ఒత్తి సొరకాయే వేసి సాంబార్ పెట్టుకునే బదులు ఈ కాసిన 4-5 కూరగాయలు కూడా అందులో యాడ్ చేసేసి సాంబార్ పెట్టేశాను అనుకోండి, చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వేసానంటే అవి బాగా మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి పిల్లలు కూడా తినేస్తారు. ముక్కలు ఏరి పక్కన పెడతారు అనే అవకాశం ఏమి ఉండదు కాబట్టి ఇంకా కూర ప్లేస్లో ఆ విధంగా అంటే బ్యాలెన్స్ అవుతుంది ఫుడ్ అనేది అని చెప్పి ఇంకా అలా పెట్టేశాను. సాంబార్కి అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేశానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలకి మ్యాగీ చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ తెచ్చుకుంటామమ్మ, చాలా రోజులు అయిపోయింది మ్యాగీ తింటాము అని చెప్పని అడిగారు. ఇది యాక్చువల్లీ నేను షార్ట్ వీడియోలో కూడా లాస్ట్ సండే నేను పోస్ట్ చేశాను ఎర్లీ మార్నింగ్ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి అని. మీలో చాలామంది కామెంట్ కూడా చేశారు, పలాంది చేసుకున్నామండి అని చెప్పనని. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. అలా ఒక మాట, ఒక చిన్న మాట అలా పలకరింపుగా మాట్లాడుకుంటే ఏదో తెలియని ఆనందంగా ఉంటుంది నాకైతేను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి మ్యాగీకి నీళ్ళు అయితే పెట్టేశాను, ఇంకా రైస్ పెట్టాను, సాంబార్ ఆల్రెడీ విజిల్స్ వచ్చేసింది. ఇంక ఈ పనులన్నీ కూడా అవుతున్నాయండి. ఇంకా జీవనేమో మ్యాగీ నేను చేసేసుకుంటానులే అమ్మా అని చెప్పని అన్నాడు. అదేముంది ఉడకబెట్టేయడమే కదా, ఆల్రెడీ వాటర్ పెట్టేశాను నేను. ఇంకా వాడేమో అది బాయిల్ అయిన తర్వాత మ్యాగీ వేసేసుకుంటానని చెప్పాడు. సరే ఈలోపు నేను పారిజాతం పువ్వులన్నీ తీసుకొద్దాము అని చెప్పనైతే వచ్చానండి. ఇది దొడ్డి బాగు చేసిన తర్వాత చాలా నీట్గా అనిపిస్తుంది కదా చూడ్డానికి, నాకు కూడా చాలా బాగుంది అనిపించింది. కానీ ఎప్పుడూ ఇలాగే ఉండదు, మళ్ళీ ఒక 15 రోజులకి మళ్ళీ మొక్కలన్నీ వచ్చేస్తాయి, పిచ్చి మొక్కలన్నీను మళ్ళీను అదంతా మళ్ళీ అలా పెరిగిపోతుంది, మళ్ళీ బాగు చేయించడం అవుతుంది. ఏమిటో అండి మరి చలికాలం ఎఫెక్టో తెలీదు, మరి మట్టిలో సారం తగ్గిపోయిందో తెలియదు, కానీ మొక్కలైతే అసలు సరిగా రావట్లేదు, అన్నీ పాడైపోతున్నాయి. ఈ లాస్ట్ టైం బస్తాడు మట్టి కొనుక్కొని వచ్చి మొక్కలు పెట్టామా కుండీలో, ఆ మట్టి అంతా బంకమట్టిగా ఉంది, ఆ మొక్కలన్నీ కూడా పాడైపోయాయి కుండీలో పెట్టినవి కూడా. ఇక్కడ బ్లూ కలర్ కుండీలో కూడా చక్కగా మెరూన్ కలర్ మందార పెట్టాను, అది కూడా పోయింది. ఇంకా సరే ఇంకా చూడాలి, అవన్నీ కూడా చేంజ్ చేయాలి. కృష్ణ నేను ఏదో అనుకుంటున్నాం, కొంచెం మా ఇంట్లో మా ఇద్దరికే కొంచెం మొక్కలంటే ఇష్టము, ఏదైనా మారుద్దాము, కొంచెం వేరే కొత్తగా ఏమన్నా తెచ్చి పెట్టుకుందాము అని అయితే ఆలోచిస్తున్నాము. కొంచెం మనసుకు కూడా రిలాక్స్ అండి మొక్కలతోటి కాసేపు టైం స్పెండ్ చేస్తాను. తర్వాత పారిజాతం పువ్వులు చూసారు కదా, అసలు మట్టి అంటదండి. అంటే మీరు కింద పరదా వేయండి, లేకపోతే ఏదైనా క్లాత్ వేయండి, లేదా పేపర్ వేయండి అంటున్నారు కదా, అలా ఏమీ అక్కర్లేదండి. పారిజాతం పువ్వులు నేల మీద పడినా వాటికి మట్టి కానీ దుమ్ము కానీ ఏమీ అంటదు, చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి. అవి అలా తీసుకొచ్చేసి దేవుడికి అలా పెట్టేసేయడమేనండి. అవి అంతే, ఆ పువ్వులు అదే అలాగే చేయాలి. తర్వాత వచ్చేసి నేనేమో పారిజాతం పువ్వుల్ని చేతిలో తీసుకొని వస్తున్నాను కదా ఏరుకొని. పిన్ని లాస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు, భార్గవి అలా చెయ్యొద్దు, ఏదైనా బుట్ట కానీ ప్లేట్ కానీ పెట్టుకోవాలి అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి పిన్ని చెప్పినప్పటి నుంచి నేను బుట్ట కానీ ఏదైనా ప్లేట్ కానీ తీసుకెళ్ళి తెస్తున్నాను ఆ పువ్వులు అనేవి. ఇంకా పువ్వులు అయితే తెచ్చేసి దేవుడికి పెట్టేశామండి. ఇంకా తర్వాత ఇక్కడేమో నేను సాంబార్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే కొంచెం మార్నింగ్ పనులు లేట్గా స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ ఫాస్ట్గా అయిపోవాలి, నేను బయటికి వెళ్ళి రావాలి అంటే టైం అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా చకచక వంట అయితే ముందు చేసి పెట్టేసేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పనని ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా జీవన్ ఏమో మ్యాగీ చేసుకుంటున్నాడు. వాడికేమో చాలా జ్యూసీగా కావాలి జీవన్కి మాత్రము, మరీ వాటర్ వాటర్గా నీళ్ళలో ముంచుకొని తింటే ఎలా ఉంటుందో అలా చేయమని అడుగుతాడు. నాకేమో అలా ఇష్టం ఉండదు, కాస్త ఉప్పు కారం అంతా నీళ్ళల్లోనే పోతుంది కదర్రా అని అంటే ఏం పర్వాలేదు అని అంటాడు. సరే నువ్వైతే అలా తిను, అన్నయ్యకేమో కాస్త ఉడికిచ్చి ఇస్తాను అని చెప్పాను. ఇంకా వాడికైతే ముందు నాకు తీసి ఇచ్చేసే అని చెప్పని అన్నాడు. ఇక వాడికి కావాల్సినంత తీసేసి నేను వాడికైతే ఇచ్చేసాను. ఇందులో ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాడు అసలు ఆగడు. 10 అయ్యింది అప్పటికే టైము, వాడికి బ్రేక్ఫాస్ట్ ఆకలేసేస్తుంది అని చెప్పనని గొడవ. సరే ఇంకా వాడికైతే తీసి ఇచ్చేసి మళ్ళీ కృష్ణకి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి కాసేపు ఉడికిచ్చాను. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉందో, అలాగే తినేస్తానని అంటాడు. సరే ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇద్దరు పిల్లలు ఉండనివ్వండి, ఇంట్లో నలుగురు పిల్లలు ఉండనివ్వండి, ఒకళ్ళు ఉన్నట్టుగా ఒకళ్ళు ఉండరు కదా అని చెప్పని అనుకుంటూ ఉంటాను. ఇంకా కృష్ణకేమో మళ్ళీ ఉడికిస్తున్నాను. ఈలోపు సాంబార్ కూడా అన్నీ వేసేసానండి. పప్పు ముక్కలు ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసాను, సాంబార్ పొడి వేసాను, కొంచెం ఎర్రకారం వేసాను, తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేసాను, సాంబార్ పొడి ఇవన్నీ కూడా వేసేసి సాంబార్ పొడి, కారము, చింతపండు రసము, బెల్లం ముక్క ఇవన్నీ వేసేసి పైనుంచి తిరగమూత కూడా పెట్టేశాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ పోపు కూడా పెట్టేశాను. ఇక్కడ నేను తీపికి బెల్లం బదులు దేవుడికి నైవేద్యం పెడుతున్నాం కదా మిశ్రీ బిళ్ళలు, అవైతే వేసేసానండి. ఇక్కడ నేను కెమెరా ఆన్ చేసే వరకు కాకి వెనక్కి వెళ్ళిపోతుంది, కానీ అదైతే ఇందాక ఇక్కడే వాషింగ్ మిషన్ దగ్గరే నించొని అరుస్తుందండి. ఇంకా ముద్ద పెట్టేంత వరకు అరుస్తూనే ఉంటుంది అది. ఇంకా అది కూడా నాకు ఒక ఫ్రెండ్ అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇంకా సరే అన్నం విజిలు వెయిట్ దిగి విజిల్ వస్తే ఫస్ట్ ముద్ద దానికైతే పెట్టేసి వస్తే అది తినేస్తుంది, పట్టుకెళ్ళిపోతుంది ముద్ద. ఆ గోడ మీద పెట్టేసి రాగానే తీసుకెళ్ళిపోతుంది. కొంచెం పొడి పొడిలాడుతూ తీసుకెళ్ళడానికి ఒక్కొక్కసారి రాకపోతే ఇంక అక్కడే వదిలేసి రెండు మెతుకులు తిని వెళ్ళిపోతుంది, కానీ లేకపోతే శుభ్రంగా ముద్ద నోటికి ఖర్చుకొని తీసుకెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం పొడి కారం కూడా వేసాను. వేసేసి సాంబార్ అయితే బాగా మరిగిచ్చేసానండి. ఇంకా కూర ఏం చేయలేదన్నాను కదా, అయితే ఇక్కడ వచ్చేసి నేను దోసకాయ పచ్చడి కూడా చేశానండి. రోట్లో దంచకుండా, మిక్సీలో వేయకుండా చాలా సింపుల్గా మంచి టేస్టీగా దోసకాయ పచ్చడి కూడా చేశాను. అయితే ఆ వీడియో క్లిప్స్ అనేవి కొన్ని పోయాయి అన్నమాట. అంటే మొన్న కొన్ని డిలీట్ చేసుకుంటూ వచ్చాను కదా, అందులో అంటే మా వారు క్లీన్ చేశారు ఫోను, అన్ని అంటే కొన్ని మెమొరీ ఫుల్ అయిపోయింది కాబట్టి అన్నీ తీసేస్తూ వచ్చారు. అందులో ఆ దోసకాయ పచ్చడి బిట్స్ అనేవి కొన్ని పోయాయి. అందుకని చెప్పి ఇంకా ఆ రెసిపీ అయితే నేను షేర్ చేయలేకపోయాను. ఈసారి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ పచ్చడి చేసి పోస్ట్ చేస్తానండి. మనకి మిక్సీతో రోల్తో పని లేకుండానే పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పచ్చడి సాంబారు చేశాను. కృష్ణ ఏమో నాకు ఉల్లిపాయ పోపన్నం చేయమ్మా అది తింటాను నేను అని అడిగాడు. ఇంకా జీవన్కి ఎలాగో సాంబార్ అంటే ఇష్టం కాబట్టి వాడు అది తినేస్తాడు. ఇంకా నేనేమో కాస్త బయటికి వెళ్ళి నా పని అయితే చూసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసానండి. కృష్ణ నన్ను తీసుకొని వచ్చేసాడు.
ఇక తర్వాత వచ్చేసి వీళ్ళిద్దరూ కాసేపు ఇక్కడ బయట ఆడుకున్నారు. ఇంకా పచ్చడి సాంబారు చేసేసాను కదా, జీవన్ తినేశాడు. మా వారు భోజనం చేసేసి పడుకొని ఉన్నారు.
వెళ్ళిపోయాడు లోపలికి.
ఇంకా కృష్ణ ఏమో ఉల్లిపాయ పోపన్నం అడిగాడు కదా, ఇంకా అది చేసేసే అమ్మ మన ఇద్దరము భోంచేద్దాము అని అన్నాడు. ఇంకా సరే మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసి ఇంకా నేను మళ్ళీ ఉల్లిపాయ పోపన్నం అయితే చేస్తున్నాను. ఈ రెసిపీని నేను ఇంతకు ముందు కూడా పోస్ట్ చేశానండి, మీరు కామెంట్లలో అడుగుతున్నారని చెప్పి మళ్ళీ నేను ఇవాళ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను షేర్ చేశాను మీతోటి. చాలా సింపుల్ అండి, కాకపోతే చాలా ఫేవరెట్ అన్నమాట. ఒక్కసారి తిన్నామంటే చాలు, ఏమిటో తెలీదు, ఎంత బిర్యానీ తిన్నా రాని ఆనందం ఈ పోపన్నం తింటే వస్తుందా అని అనిపిస్తూ ఉంటుంది మరి మాకైతేను. మా వారు చిన్నగా ఉన్నప్పుడు మా అత్తగారు రెగ్యులర్గా చేసే రెసిపీ అంట ఇది. అంటే మా అత్తగారు వర్కింగ్ ఉమెను, సింగిల్ పేరెంట్ కాబట్టి మా అత్తగారు ముగ్గురు పిల్లల్ని మెయింటైన్ చేయాలి, వాళ్ళని స్కూల్కి పంపించాలి, బాక్సులు ఇవ్వాలి, జాబులకి వెళ్ళేవారు వీళ్ళు మా వారు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి బాక్సులు ఇవ్వాలన్నా అత్తమ్మ తొందరగా జాబ్కి వెళ్ళే లోపు, అత్తమ్మ తన డ్యూటీకి తను వెళ్ళే లోపు వీళ్ళకి ఏంటంటే బాక్సులు ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇలా తొందరగా అయిపోయే ఐటమ్సే చేసేవారిట. టమాటా ఉల్లిపాయ కూర ఒకటి, ఈ ఉల్లిపాయ పోపన్నం ఒకటి, ఇవి చేసుకొని నైట్కి ఏదన్నా కూర చేసుకొని అట్లా చారు కంపల్సరీ చారు పెట్టుకునేవారిట. మా వారికి అందుకే రోజు చారు ఉండాల్సిందే, అలా చేసుకొని తినేవారిట. అందుకు మా అత్తగారి రెసిపీ అన్నమాట ఈ ఉల్లిపాయ పోపన్నం, మా వారి ఫేవరెట్. ఇంకా అది బాగా ఇష్టము. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేయించేసేసుకొని అందులోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసి ఒకసారి బాగా ఉల్లిపాయలు అనేవి వేగనివ్వాలి. వేగిన తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు, పసుపు వేసేసి మనం వండుకున్న అన్నాన్ని ఇందులో కలిపేసేసుకోవచ్చు. చాలా వరకు రాత్రి మిగిలిన అన్నం పొద్దున ఈ విధంగా ఉల్లిపాయ పోపన్నం వేసుకొని కూడా తింటూ ఉంటారు. లేకపోతే మాకైతే నైట్ డిన్నర్ అప్పుడు కూడా ఒక్కొక్కసారి తినాలనిపిస్తే ఈ విధంగా, నైట్ అనే కాదులేండి, ఎందుకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వైట్ రైస్ ఉంటే చాలు, ఒక 2 ఉల్లిపాయలు ఉంటే చాలు, చక్కగా ఇలా పోపేసేసుకొని ఇలా అన్నం కలిపేసేసుకొని తినేసేస్తాము. ఇది అసలు భలే కాంబినేషన్గా ఏమిటో తెలీదు, దేవుడు భలే కలుపుతాడు కదా అని అనిపిస్తూ ఉంటుంది. మా వారేమో ఇలా అత్తమ్మ డ్యూటీకి వెళ్ళే బిజీలో ఉండి అలా చేస్తే, నాకేమో మా నాన్నమ్మ మార్నింగ్ టిఫిన్లు చేయలేక నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఆవకాయ అన్నము, రాత్రి మిగిలిపోయిన చారు పొద్దున్నే చద్దన్నము చారు వేసుకొని తినేదాన్ని, లేకపోతే ఇదిగో ఇలా పోపు వేసుకొని తినేదాన్ని నేను కూడాను. ఇంకా ఇందులో నేను ఉల్లిపాయలు అయితే అసలు వేసుకునేదాన్ని కాదు, నేను జస్ట్ ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి జస్ట్ పోపు దినుసులు అన్నీ వేసేసుకొని దానికి అన్నం చద్దన్నం, మిగిలిన చద్దన్నం పొద్దున్నే ఆ పోపు వేసి కలుపుకొని అదే బ్రేక్ఫాస్ట్ కింద తినేసి నేను స్కూల్కి వెళ్ళేదాన్ని.
ఇది మా ఇద్దరికి భలే కోఇన్సిడెంట్గా భలే కలిసింది కదా అని అనుకుంటూ ఉంటాం మేము. ఇంకా కృష్ణ ఇవాళ ఉల్లిపాయ పోపన్నం తింటాను చెయ్యి అని అడిగాడు అని చెప్పనని ఇంకా వాడి మట్టుకని కొంచెం అయితే చేశాను. సరే నాకు ఇష్టమే కదా మన ఇద్దరం ఇది తినేద్దామమ్మా అని అన్నాడు అని చెప్పి ఇంకా కాస్త ఈ పోపన్నం అయితే చేశాను. ఇంకా మేమిద్దరం ఇది చెరి కాస్త తినేసేసి ఇంకా సాంబారు పచ్చడి కూడా ఉన్నాయి కదా ఎలాగోను, ఇంకా అది కూడా తినేద్దాంలే అని చెప్పనైతే ఇంకా ఇది 5 నిమిషాల పనేనండి అసలు చేసేసుకున్నాము. తర్వాత కారంకి కావాలంటే ఆ పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ నంచుకొని తినేసేయచ్చు అనమాట. ఇంక ఇది ప్రిపేర్ అయ్యాక వాడిని పెద్ద ప్లేట్ తెచ్చుకోవచ్చు కదా నాన్న, ఇంత బుజ్జి ప్లేట్ టిఫిన్ ప్లేట్ తెచ్చుకున్నావు ఎందుకు అని అంటే, ఏం పర్వాలేదులే అమ్మ పెట్టేసేయ్య అని అంటున్నాడు. అంటే ఒకప్పుడు నా డైలాగే అనమాట, ప్లేట్ తింటానా ఏంటి అన్నమేగా తింటాను అని అంటాను నేను. అదే మాటను నాకు గుర్తు చేస్తున్నాడు, ప్లేట్ తింటానా అన్నమేగా తింటాను అని అంటే నా డైలాగ్ నాకే చెప్తున్నావా అని చెప్పనైతే అంటున్నాను. ఇంకా కాసేపు ఏదో మాట్లాడేసేస్తారు వచ్చి అలా కిచెన్లో పిల్లలు ఇద్దరు. ఇంకా నేను వాడు ఇద్దరము లంచ్ అయితే చేసేసామండి. ఇంకా సాంబార్ అన్నము పచ్చడి అన్నం వేసుకొని నేను కాస్త ఆ పోపన్నం టేస్ట్ చూసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత కాసేపు సినిమా చూసాము. టీవీ వస్తుంది కదా ఏదో ఒకటి టీవీలో రిమోట్ తిప్పుకుంటూ ఇంకా కూర్చొని ముగ్గురము, నేను జీవను కృష్ణ కూర్చొని కాసేపు చూసాము. ఈలోపు వాళ్ళు సండే వస్తే చాలు కంపల్సరీ క్రికెట్కి వెళ్తారు పిల్లలు, వాళ్ళు ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కాసేపు రిలాక్స్ అయ్యి అలాగా తర్వాత వచ్చేసి సాయంత్రం అయిపోయింది. ఇంకా మళ్ళీ మా వారు బయలుదేరుతారు గుడికి అని చెప్పి సంధి గుమ్మం అయితే ఊడ్చేసేస్తున్నాను. ఊడ్చేసి మొక్కలకి అన్నీ కూడా నీళ్లు పోసేసాను. పోసేసి ఇంకా వాకిలు అయితే తుడిచి ముగ్గు పెట్టేసేస్తున్నాను. ముగ్గు వీడియోలు పోస్ట్ చేశాను కదా మొన్నటిదాకా కూడాను, ఇంకా అందుకని చెప్పి ముగ్గు కూడా వేసేద్దామని చెప్పి గుమ్మం కూడా తుడిచేసేసి శుభ్రంగా ముగ్గు అయితే పెట్టేశానండి. మా వారైతే అస్సలు వెయిట్ చేయరు, ఇంకా ఆయనకి టైం అయిపోతూ ఉంటుంది. నేనేమో కాసేపు రిలాక్స్ అయ్యి కూర్చుందాము అని లోపు ఇట్టే సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ ఇట్టే పనులు చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ ముగ్గు ఆల్రెడీ మీతో నేను షేర్ చేశాను కదా, అందుకే ఇప్పుడు ఓన్లీ జస్ట్ ముగ్గు చూపించాను అనమాట, అంతేను. ఇంకా టీ పెట్టేసి వచ్చాను ఆల్రెడీ స్టవ్ మీద. ఇంకా టీ పెట్టేసి వచ్చి ఆయనకి టీ ఇచ్చి నేను టీ తాగుతున్నాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా రాలేదు, 6ంటికి వస్తారు వాళ్ళు ఆడుకొని. కాస్త వారానికి ఒక్కసారి వాళ్ళకు కూడా ఏంటంటే రిలాక్స్ అనమాట. ఇంకా క్రికెట్ వెళ్ళి కాస్త ఆడుకొని వస్తారు. ఇంకా మా వారేమో రెడీ అయ్యి గుడికి బయలుదేరడానికి ఇంకా రెడీగా ఉన్నారు. నేను వదిలేస్తే వెళ్ళాలని చూస్తున్నారు ఆయన, నేను వదలట్లేదు. నాకు ఆ టీ తాగేటప్పుడే గుర్తొస్తాయి అన్నమాట ఏదో ఒకటి, అడిగేవైనా చెప్పేవైనా ఏవైనా సరే. ఇంకా అబ్బా దబ్బా జబ్బా లాగా ఆయన దొరికిన ఆ గ్లాసు టీ తాగే టైంలోనే అన్నీ చెప్పేసేయాలన్నమాట ఆయనకి. ఇంకా ఆయనతో కాసేపు మాట్లాడేసేసి తర్వాత ఇంకా ఆయన గుడికి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి సాయంత్రం దీపారాధన అయితే చేసేసుకొని లలితా సహస్రనామం అవి చదివేసేసుకున్నాను. గోవు పాట, అదేవిధంగా కనకధార ఇవన్నీ కూడా అయిపోయాయండి. అయితే మీలో కొంతమంది, చాలామంది కాదు, కొంతమంది కూడా కాదు, ఒక్కరే అన్నారు ఎవరో నన్ను, నాకు పేరు కూడా గుర్తులేదులేండి.
మీరు అన్నీ సరిగా చెయ్యరు, ఏది నీట్గా చెయ్యరు, దీపారాధన కూడా సాయంత్రం స్నానం చేయకుండానే చేసుకుంటారు అని అన్నారు. చేసుకోవచ్చండి స్నానం చేయకుండానే, తప్పేమీ లేదు. నేను విగ్రహాలు అవి ఏమీ ముట్టుకోను. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, జస్ట్ దీపారాధన కుందు, నూనె, ఒత్తులు, అగరబత్తి ఇవే ముట్టుకుంటానండి. దేవుడి విగ్రహాలు ముట్టుకోను. పైగా నేను మార్నింగ్ స్నానం చేసిన తర్వాత నుంచి మంచం మీద అయితే కూర్చోను. మాకున్నది ఒకటే మంచము, ఇక దాని మీద కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చెయ్యను. 90% కుర్చీలలోనే కూర్చుంటాను. ఇంకా కింద కూర్చొని భోంచేస్తాము. ఇక ముందు గదిలో దివాన్ మీద అయితే నడుము వాల్చాల్సి వచ్చినా ముందు రూమ్లో దివాన్ మీద వాలుస్తానే కానీ మంచం మీద పడుకోనండి. ఇంకా వాష్రూమ్కి వెళ్ళొస్తే మాత్రం డెఫినెట్గా స్నానం చేసి దీపారాధన చేస్తాను. ఆ ప్రాబ్లం ఏమిది లేదనుకోండి, చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దీపారాధన చేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, విడిచిన బట్టలు ముట్టుకున్నా చేసినా స్నానం చేస్తాను. ఎందుకంటే ఆ పనులన్నీ చెయ్యను నేను, దీపారాధన చేసుకోవాలి కాబట్టి. దీపారాధన చేసేసుకున్న తర్వాత నైట్ పడుకునేటప్పుడు నేను వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసి సర్ఫ్ వేసి రెడీగా పెట్టుకుంటాను అనమాట. Next day morning washing machine వేసుకోవాలి అని అనుకుంటే ఆ విధంగా చేసి నేను దీపారాధన చేసుకుంటాను. నాకు తెలుసండి దీపారాధన ఎలా చేసుకోవాలి ఏంటి అని. అయినా సాయంత్రం స్నానం చేసే చేసుకోవాలి అని రూల్ అయితే లేదు. ఈ శుచిగా శుభ్రంగా ఉంటే మాత్రం చేసుకోవచ్చు, లేకపోతే ఖచ్చితంగా స్నానం చేసే చేసుకోవాలి అంతే. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసేసి అప్పడాలు అయితే వేయించానండి. ఇంకా రెడీగా పెట్టేశాను చేసేసి. పిల్లలు కూడా ఆడుకొని అలసిపోయి వచ్చారు కదా, ఇంకా రాగానే ఆకలి అంటారని చెప్పి ఇంకా అవి కూడా చేసి రెడీగా పెట్టేస్తే మా వారు కూడా వచ్చిన తర్వాత ఇంకా అందరము కూర్చొని డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఉతికిన బట్టలు అయితే బోల్డ్ ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా మడతలు వేసుకోవాలి. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నామండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.